ఈరోజు చిన్ని సీరియల్ అయితే ఇంకా దేవాకి నాగవల్లికి ఇద్దరుకి పెళ్లి చే పెళ్లి చేసుకొని మహికి అమ్మా నాన్నలుగా మారాలని నాగవల్లి అనుకోవడంతో ఇంకా ఈ పెళ్లికి ఒప్పుకోకపోతే రే పార్వతిని చంపింది నేనేను అని చెప్పన్న నిజం తెలిసిన రోజు నాగవల్లి నన్ను చంపేస్తుంది, అందుకని నేను ఇంకా పార్వతి నుంచి సేఫ్ అవ్వాలి అంటే నాగవల్లిని పెళ్లి చేసుకోక తప్పదని ఇంకా దేవా కూడా అయితే పెళ్ళికైతే ఒప్పుకుంటాడు. ఇంకా మహి కూడా అయితే డాడీ నువ్వు పిన్నిని పెళ్లి చేసుకో నాకు అమ్మ అవుతుంది అని చెప్పనని ఇంకా అనడంతో కానీ పైకి మాత్రం అందరి ముందు ఇంకా మహి కోసమే తను పెళ్లి చేసుకున్నట్టు మాదిరిగా ఒప్పుకుంటాడు. ఇంకా వాళ్ళనైతే నువ్వు దేవ బాలరాజునైతే నువ్వు ఉషా టీచర్ మీరు కూడా నా పెళ్ళి అయ్యేంత వరకు మీరు ఇక్కడే ఉండాలి అని చెప్పనని వాళ్ళిద్దరినైతే అక్కడే లాక్ చేస్తాడు. ఇంకా బాలరాజు కూడా అయితే సరే ఇక్కడి నుంచే నీ పతనానికి మొదటి మెట్టు వేస్తానని చెప్పనని ఇంకా స్టార్ట్ చేస్తే ఇంకా అందరూ మెహందీ పెట్టుకుంటూ ఉంటే ఇంకా కావేరికి అయితే ఇంకా బాలరాజే చాలా ప్రేమతో తనకు మెహందీ డిజైన్ వేస్తూ ఉంటాడు. అలాగే చిన్నికి కూడా తనే పెడతాడు. ఇంకా అలా పెడుతూనే ఉంటూ ఉంటే ఇంకా బాలరాజు అయితే తన ప్రయత్నాలన్నీ మొదలుపెట్టి సాక్ష్యాలన్నీ సంపాదించే ప్రయత్నంలో ఉంటాడు. ఏంటి ఏంటి బాల ఏ మాణిక్యరావు ఏమంటున్నాడు అంటే ఇప్పటికి కూడా ఆ మాణిక్యరావు నన్ను నమ్మటం లేదు, ఇంకా నేను దేవా మనిషిని అని చెప్పి అనుకుంటున్నాడు అంటే మనకు ఎక్కువ టైం లేదు కదా దేవా అని చెప్పానంటే లేదు కావేరి నేను వెళ్ళి ముందు ఆ సాక్ష్యం తీసుకొని వస్తానని చెప్పానంటే దేవా ఏం చేస్తున్నాడా ఏం మాట్లాడుతున్నాడా అని చెప్పని ఇంకా పెళ్ళి హడావిడిలో ఉన్నా కానీ దేవా అయితే మాత్రం ఇంకా బాలరాజు వెనుకుని వెనకనే తిరుగుతూ ఇంకా బాలరాజు చేసే ప్రతి స్టెప్ ఆలోచిస్తూ ఉంటాడు. ఇంకా వాళ్ళిద్దరు మాట్లాడుకుంటూ ఉంటే చప్పట్లయితే కొట్టి.